Please like and subscribe. ఇంకా గాయత్రీదేవి పునర్జన్మలో ఎక్కడ ఉందో తెలియదు. అందుకే ఈ పుట్టినరోజు నుంచి గాయత్రి పాపని గాయత్రీదేవిగా చూస్తానని నయని అంటుంది. ఇంకా విశాల్, హాసిని సంతోషపడతారు. ఇక తిలోత్తమ, సుమన, వల్లభలు ఇంకా ఏదో ఒక మాట అంటూ ఉంటారు. ఇంకా నయని ఈ జన్మలో గాయత్రీదేవి పసిబిడ్డగా రాదు, మరో జన్మ ఉండదు. కొడుకు పరిస్థితి చూసి ఆత్మగా వచ్చి కుమిలిపోయారు. ఇంకెప్పుడు నా తొలి బిడ్డ రాలేదని అడగను, ఆ ప్రస్తావన కూడా తీసుకురాను అని చెప్పి అంటే ఇంకా వల్లభ పాపం అంటాడు. ఇంకా విశాల్ ముందు కేక్ కట్ చేయండి, ఇన్ని ఏర్పాట్లు చేయించిన తర్వాత కేక్ కట్ చేయకపోతే బాగోదు అని అంటే ఇంకా సుమన మీరు ఇంకా వాళ్ళ పిల్లనే ఎత్తుకుంటారా, ఇచ్చేయండి అని అంటే ఇంకా గానవి గాయత్రి పుండరీనాథాలతో రెండు జంటలు ఇంకా కేక్ కట్ చేయిస్తారు. విశాల్ చేయి నొప్పితో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. గానవి చేయి పట్టుకొని కేక్ కట్ చేయించాలని సుమన, తిలోత్తమ విశాల్ చేతిపైన ఇంకా సెటైర్లు వేస్తారు, హేళన చేస్తూ ఉంటారు. విశాల్ పరిస్థితికి నయని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా విక్రాంత్ తిడతాడు, విశాల్ని తినిపించమని అంటాడు. కానీ ఎంత ప్రయత్నించినా చేయి రాదు. దాంతో ఇంకా నయని విశాల్ ఏడుస్తూ ఉంటే ఇక ఎడమ చేతితో తినిపించడానికి విశాల్ అంగీకరించడు. ఇంతలో గాయత్రి పాప తండ్రి కుడి చేయి పట్టుకొని పైకి లేపుతుంది. కేకు తీసుకునేలాగా చేయి కేకు దగ్గరికి పెట్టి కేకు తీసి గానవికి తర్వాత తనకి తినిపించేలాగా చేస్తుంది. పాప చేసిన పనికి నయని వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. ఇంకా తిలోత్తమ వాళ్ళేమో చాలా కోప్పడుతూ ఉంటారు. ఇంకా విశాల్ ఏమో పాపకి thanks చెప్తాడు. హాసిని వస్తే విశాల్కి పక్షపాతం వచ్చిన చేతిని లేపుతున్నానని అంటే అది పక్షపాతం కాదని హాసిని వాళ్ళు ధైర్యం చెప్తారు. చేతికి చలనం లేదు, నొప్పి ఉందని చెప్తుంటే డాక్టర్లు కూడా ప్రాబ్లం కూడా తెలియదని అంటున్నారు. ఇంకా నయని మణికాంత దీవికి వెళ్ళాలని అంటుంది. నయనిని వెళ్ళొద్దని విశాల్ అంటాడు. హాసిని కూడా ఏం కాదు వెళ్ళమని అంటుంది. నయని ఇంకా చూడండి బాబుగారు, పౌర్ణమి గడియల కోసం ఎదురు చూస్తున్నాను. గాయత్రి అమ్మగారు దాచిన పేపర్లు వాటి ద్వారా పౌర్ణమి గడియల్లో అక్కడికి చేరుకొని మీ చేతిని నొప్పి తగ్గించేందుకు మణిని ఖచ్చితంగా తీసుకువస్తాను అంటుంది నయని. ఇంకా విశాల్ మనసులో మీకు ఎలా చెప్పాలి, అక్కడ ఎలా ఉంటుందో అమ్మ చిన్నప్పుడు కథల్లా చెప్పింది, అది జరిగిన కథ ఇప్పుడు అక్కడ ఎలా ఉంటుందో తెలియదు అని అంటే ఇంకా సుమన హాల్లో ఉంటే గాయత్రి పాప సుమన దగ్గరికి వస్తే సుమన ఇంకా పాపను తిడుతుంది. ఇంతలో పెద్దబొట్టమ్మ అక్కడికి వచ్చి గాయత్రీదేవి చదివిన పేపర్ల ఆధారంగా మన ఇద్దరం మానసాదేవి దగ్గరికి వెళ్దామని అంటుంది. ఇంకా సుమన షాక్ అవుతుంది. మన వల్ల పని అవుతుందా అని అంటుంది. దానికి ఇంకా పెద్దబొట్టమ్మ తో కోటీశ్వర్లు అవ్వచ్చని అంటే వెళ్దామని అంటుంది. ఇంకా ఇక నయని పేపర్లు తెరిస్తే అవి పట్టుకొని పారిపోదామని ఇంకా పెద్దబొట్టమ్మ అంటుంది. అందరూ హాల్లోకి వస్తారు. విషయాలను చూడడానికి వచ్చానని ఇంకా పెద్దబొట్టమ్మ అంటుంది. Thank you for watching. Please subscribe my channel.